December 4వ తేదీలోపు ఈ రీల్ వస్తే కనుక మీరు అస్సలు ఇగ్నోర్ చేయొద్దు. గురు పౌర్ణిమ అండి, చాలా పవర్ఫుల్ డే. మేష, మిథున, కర్కాటక, కన్య, వృశ్చిక, మకర, మీన ఈ రాసుల వాళ్ళకి డిసెంబర్ 5వ తేదీ నుంచి గురుబలం తగ్గబోతుంది. గురువు మనకు కెరియర్లో సెటిల్ అవ్వాలన్నా, మ్యారేజెస్ జరగాలన్నా, వ్యాపారంలో వృద్ధి రావాలన్నా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ రాసులకి గురుబలం తగ్గడం వల్ల కొంత కెరియర్లో అబ్స్టాకిల్స్, స్ట్రగుల్స్ కానీ, మ్యారేజెస్ వెంటనే సెటిల్ అవ్వకపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. బిజినెస్లో గ్రోత్ లేకపోవడం కానీ, లాస్ రావడం కానీ, లేదంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయలేకపోవడం కానీ, సో ఇలాంటివి జరుగుతాయి. సో వీటిని ఏం చేయాలి? చిన్న రెమెడీస్ చేసి మనం గురుబలం అనేది పెంచుకోవచ్చండి. ఆ రోజు గురువారం కాబట్టి మీరు ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఏదైనా తీసుకొని శివుడికి ఆ ఎల్లో కలర్ ఫ్లవర్స్తో పూజ చేయండి. అండ్ గుళ్ళో ఎల్లో కలర్ పులిహోర కానీ లేకపోతే పొంగలి కానీ ఏదైనా చేసి ప్రసాదంగా పెట్టండి. ఒక చిన్న బీజమంత్రం చెప్తాను. ఆ బీజమంత్రము స్క్రీన్ మీద ఉన్న బీజమంత్రం మీరు 108 టైమ్స్ చదువుకోండి. అలానే ఒక పవర్ఫుల్ బ్రాస్లెట్ మీ దగ్గరకు తీసుకొచ్చామండి. గురుబలం పెంచే బ్రాస్లెట్, సిట్రిన్ బ్రాస్లెట్ అంటాము. ఈ మార్కెట్లో దీన్ని చాలా ఫేక్ అమ్ముతున్నారండి. గ్లాస్ బీడ్స్, ప్లాస్టిక్ బీడ్స్ వేసేసి, లేదు అంటే వేరే క్రిస్టల్స్ వేసేసి బాగా ఎల్లో డై చేసి అమ్ముతున్నారు. యాక్చువల్గా ఒరిజినల్ సిట్రిన్ మీకు కలర్ ఇదే ఉంటుందండి. దీని కాస్ట్ ఎక్కువ అవ్వడం వల్ల మార్కెట్లో మీకు ఇవి చాలా ధనయోగ బ్రాస్లెట్స్లో కూడా ఈ బీడ్స్ అనేటివి మీకు ఫేక్ అమ్ముతున్నారు. మన దగ్గర నుంచి మీకు original bracelets with certificate and completely energized, మీకు పాజిటివ్ జరిగేదానికి, గురుబలం పెంచేదానికి మేము ఎనర్జైజ్ చేసి ఇస్తాము. కంపల్సరీ కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్ నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే మా వెబ్సైట్ నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ బయోలో ఉంది.